చాలా సింపుల్. మొహంలోని ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా బ్లాంక్ గా అలాగే ఉండాలి, నవ్వకూడదు. నవ్వితే మేము ఈ సెట్ లో ఎవరని చెప్తే వాళ్ళు ముద్దు పెట్టుకోవాలి అంతే.
నువ్వు కొంచెం మాత్రం నవ్వినా సరే మా వాళ్ళు మొహాలు కడుక్కుని సిద్ధంగా ఉన్నారు. ఈ మధ్యన కొంచెం బాగుంటుంది కదా బే.
అవును, మేకప్ వేస్తే శేఖర్ మాస్టర్ కనబడుతున్నారు కళ్ళల్లో.
అదేంటి ఆయన పేరు ఎత్తగానే సౌండ్ మారింది?
అదే ఏంటో మరి శేఖర్ మాస్టర్ అనగానే
ఆయనే చూస్తుంది బే, రెప్ప కూడా ఎట్లే.
ఇప్పుడు నువ్వు ముద్దు ఎవరు పెట్టాలంటే వినయ్ దగ్గరికి వెళ్ళి చెప్తాను. ఓకే? ఏ ఆడికి పెట్టమని కాదు, ఓ ఏమో రెడీగా ఉన్నావు.
వినయ్ ఎక్స్ప్రెషన్ చూడాలి.
ఏ ఎక్స్ప్రెషన్ కాదు, ఇదంతా తుడుచుకున్నాడు.
ఆడు రెడీగా ఉన్నాడు శేఖర్ మాస్టర్.
మేమేం కష్టపడక్కర్లేదు సార్, మీ నామధ్యేయమే ఆవిడ మూతి మీద నవ్వొస్తోంది.
వెళ్ళిపోవే వెళ్ళిపోవే నాలో నాలో ఊపిరి తీసి వెళ్ళిపోవే వెళ్ళిపోవే నన్నే చూడక వెళ్ళిపోవే వెళ్ళిపోవే నన్నే నన్నే ఒంటరి చేసి వెళ్ళిపోవే వెళ్ళిపోవే మళ్ళీ రాకికా.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఒకే ఒక జీవితం ఇది, చెయ్యి జారిపోనీకు, మళ్ళీ రాని ఈ క్షణాన్ని మన్ను పాలు కానీకు.
సూపర్.
అమ్మ కడుపు వదిలిన అడుగడుగు.